సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి ఆలయంలో హుండీ నగదు లెక్కింపును బుధవారం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. నూట ఎనిమిది రోజుల తరువాత జరిగిన లెక్కింపులో ఆలయానికి మొత్తం యాభై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల ఆరు వందల పదహారు రూపాయల ఆదాయం లభించింది. ఈ లెక్కింపులో అమెరికా, సింగపూర్, కెనడా, కువైట్, ఖతర్, సౌత్ ఆఫ్రికా దేశాలకు చెందిన విదేశీ కరెన్సీ మరియు నాణేలు కూడా లభించాయి. ఈ కార్యక్రమం సహాయక కమిషనర్ ప్రసన్నలక్ష్మి పర్యవేక్షణలో అధికారులు, సిబ్బంది సహకారంతో సక్రమంగా పూర్తయింది.